Preview, preview.
ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆ స్నేహితులంతా ఒక్కచోట కలుసుకున్నారు. ఎక్కడో పుట్టాం, ఎక్కడో పెరిగాం, ఇక్కడే కలిశాం అనే పాటకు నిజం చేస్తూ కర్నూలు జిల్లా మండల కేంద్రమైన Gonegandlaలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది పదవ తరగతి పూర్వ విద్యార్థులు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత అదే పాఠశాలలో కలుసుకొని మధుర జ్ఞాపకాలను స్మరించుకున్నారు. పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంతో ఒక్కటయ్యారు. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం తామంతా ఒకే చోట కలిసి తిరిగి ఆడుకున్న పాడుకున్న మధుర జ్ఞాపకాలను స్మరించుకుంటూ తమ యోగక్షేమాలను ఒకరినొకరు పంచుకున్నారు. గురువులు చెప్పిన పాఠాలను, మంచి మాటలను ఆ వేదిక ద్వారా పంచుకున్నారు. ఇప్పటికీ ఆ గురువులు నేర్పిన బోధనలు, సూక్తులు చెబుతూ పాత జ్ఞాపకాలను స్మరించుకున్నారు. వారంతా ఒకే చోట కలుసుకుని మధ్యాహ్న భోజనాన్ని ఆరగించారు. జీవితంలో ఎవరు ఎక్కడున్నా తమ స్నేహబంధాన్ని ఎప్పుడూ మరవకూడదని నిమరవేసుకున్నారు. ఈ కార్యక్రమంలో గురువులు వెంకటరాముడు, రాజేశ్వరి, రాఘవారెడ్డి, కృష్ణయ్య, ఉస్మాన్ సాహెబ్, ఉరుకుందు, శ్రీనివాసులు, రామాంజనేయులు, లక్ష్మీకాంత, నారాయణ, అన్వర్ తదితర గురువులను శాల్వా పూలమాలలతో వారిని ఘనంగా సత్కరించారు. మరికొందరు వారిని పాదాభివందనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
సాదరంగా స్వాగతం పలుకుతున్నాం మన యొక్క మిత్ర బృందం ద్వారా, అందరి ద్వారా. Thank you so much. Right right right. ముందుగా మీరు వచ్చి ఒక్కొక్కరు వచ్చి మళ్ళీ అక్కడి నుంచా? లేదు, ఇక్కడి నుంచేలే. లైన్ రావాలిగా, టైం లేదు. అప్పుడు ఒక రకంగా ఉంటారు. యా యా ఎవరైనా మాట్లాడతారా మేడం? మీరు యాంకరింగ్ ఎవరైనా చేయడానికి ముందుంటే దయచేసి రావాల్సింది కోరుతున్నాము.
సాగిస్తున్నాను. ఏదైనా అవసరం వస్తే నా తోటి మిత్రులు నన్ను సాయం చేసినారు. ఇంతకుముందే ఏడో తరగతిలో నాకు ఏం తినడానికి లేకుంటే వాళ్ళు రెండు రూపాయలు, రూపాయో, ఐదు రూపాయల వరకు నాకు సాయం చేసి ఆ రోజు గోపి మనోహర్ సార్ నాకు పని చేసుకుంటూ బతుకుతున్నా, పెయింటింగ్ పని చేసుకుంటూ బతుకుతున్నా. దయచేసి దయ
దగ్గర పెట్టుకోపా.
కొట్టడానికి పోతున్నా, ఇలాగే హౌస్ పెయింటింగ్ ఏంటికి పోతున్నా. ఆ రోజు నేను మంచిగా చదువుకునింటే ఈ రోజు నా తోటి మిత్రులు తీరు టీచరో ఏదో అయ్యేవాడిని. ఆ రోజు నాకు అంతగా అర్థం కాలేదు.
Okay, right, thank you. Okay okay. మరి ముందుగా మనకి సమయాన్ని వృధా చేయకుండా చకచకా వచ్చి.
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన మన గురువులకి, అలాగే నా తోటి విద్యార్థులకి, ఇక్కడికి వచ్చిన విలేకరులకి అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. సార్, నా పేరు బందేనవాజ్. నేను బీఎస్సీ బీఈడీ చేశాను. తర్వాత రాజకీయంలోకి వెళ్ళాను. నాకు ఇద్దరు ఆడపిల్లలు.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla News.